నర్సు వచ్చి తాను చేయాల్సినవి చేసిన తర్వాత సైనికునికి పరామర్శగా ఏదో చెబుతుంది. మీ నాన్నగారు అంటూ సైనికుడు చెప్పాడు. అంతలో ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎప్పుడూ ఇంతకు ముందు ఆయనను చూడలేదు అని చెప్పాడు. నర్స్ ఆశ్చర్యంగా అతన్ని చూసింది. సైనికుడు ఇంకా చెబుతున్నాడు, మీరు పొరపాటుగా పెద్దాయనకు నేను ఆయన కొడుకుని అని చెబుతున్నారని నాకు రాత్రే తెలిసింది. కానీ వెంటనే ఆయన పరిస్థితి అర్థమైంది. ఆయనకు ఒక చేయూత అవసరమని, ఒక ప్రేమ నిండిన మాట అవసరమని నాకు తెలిసింది. అందుకే నేను మిమ్మల్ని అడ్డుకోలేదు. ఆయన జీవన చరమాంకం అనుకోకుండా నాతో ముడిపడింది. మానవత్వం ఆయన చివరి క్షణాలను పంచుకోమని నన్ను నిర్దేశించింది అని స్పష్టం చేశాడు. ఏదైతే ఏమి, పెద్దాయన ఆత్మ సంతృప్తితో జీవితం ముగించగలిగాడు. సాయం చేసిన సైనికుడికి ఎన్నో వందనాలు. ఎవరి గోల వారిది అన్నట్టుండే నేటి బతుకుల్లో ఒకరికి నిస్వార్థంగా సాయం చేయడం అనేది చాలా పెద్ద విషయం. ఒకవేళ సాయం చేసి చూస్తే పొందే మానసికానందం ఎవరికి వారే తెలుసుకుంటే, సాయం చేయాలనే భావన అందరిలో కొందరికైనా ఉంటే జీవిత గమనం సులువవుతుంది, సార్థకము అవుతుంది. ప్రార్ధించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే ఒక మంచి మాట.